బాల త్రిపుర సుందరీ దేవి అంటే త్రిపురుని భార్య, అంటే ఈశ్వరుని భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరీ దేవి ఆధీనంలో ఉంటాయి. అభయస్తాలు అభయస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్యం సంతోషం కలుగుతుంది. త్రిపుర సుందరీ దేవి శ్రీచక్రంలో త్రిపురాంతరాయంలో మొదటి దేవత. షోడ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత. కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీ దేవి అనుగ్రహము కోసము బాలార్చన చేస్తారు. అసలు బాలా త్రిపుర త్రిపుర అనే పేరు పరమ పవిత్రమైన పేరు. ఈ తల్లి ఈ తల్లి ఈ త్రిపుర సుందరీ దేవి అయ్యవారి ఏమో త్రిపురాంతకుడు ఆది దంపతుని, వారి తత్వము కూడా అటువంటిదే. త్రిపుర సుందరి అంటే మనసులోని మూడు అవస్థలు, జాగృతి, స్వప్న, సుషుప్తి. ఈ మూడు అవస్థ అవస్థలు లేదా పురములకు బాల అధిష్ట దేవత. ఈ మూడు పురములను శారీర శరీరముగా చేసుకొని ఈ జగత్ అంతటిని అనుభవం చేస్తే బాలగా అమ్మవారు సంతోషిస్తుంది. మనం ఎన్ని జన్మలెత్తినా ఈ మూడు అవస్థలలోనే తిరుగుతూ ఉంటాము. కేవలము ఉపాధులు మాత్రమే మారుతాయి. అటువంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంది. ఆవిడ ఆత్మస్వరూపులు. ఆవిడను పూజిస్తే జ్ఞానము కలిగి తానే శివస్వరూపములో చైతన్యమును ప్రసాదించి మోక్షమును అనగా పర పరబ్రహ్మతత్వం వైపు నడుస్తుంది. బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణంలో లలిత సహస్రనామంలో కూడా మనకు కనిపిస్తుంది. ఈ భండాసురుడు అనే రాక్షసుడు ము ముప్పై మంది పిల్లలు, వీళ్ళందరూ ఆ విద్యావృత్తుల సాంకేతము. ఆ హంసలచే లాగబడుతున్న కన్యక అనబడే రథముపై వచ్చి ముప్పై మంది భండాసుర పుత్రులను సంహరించి ఆ అసురులను సామాన్యులు కారు. అంతకు పూర్వము యుద్ధములో ఇంద్రాది దేవతలను గడగడలాడించిన వారు, అంత భయంకరమైన వారు. వారందరి అందరినీ ఒక్కతే కేవలం ఒక అర్ధచంద్రాకార బాణంతో సంహరిస్తుందట. బా బాల అనబడు అనబడుతున్న శక్తి ఏమీ తక్కువ కాదు. బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధన చెప్పబడుతున్నది. హంసల రథము అమ్మది. హంసల అంటే శ్వాసకు సాంకేతము. ఉచ్ఛ్వాస నిశ్వాసమైన శ్వాసని ప్రాణశక్తిని ఆవిడ హంసగా పోలుస్తారు. ఈ విధముగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తి మూల మూల ప్రాణశక్తిని ఆరాధించటంలో బాల బాలారాధనగా పిలువబడుతుంది.